సినిమాలు మనకి ఎప్పుడూ మార్గదర్శనం చేస్తాయి. అది మంచిని చేస్తాయి, చెడుని చేస్తాయి. కానీ చెడుని ఎక్కువ చేస్తాయి. చెడు ఎలా చేయాలనేది సినిమాల్లో నేర్చుకొని, చూసి నేర్చుకొని చేసిన ఆలోచనలు వచ్చిందని చాలా మంది క్రిమినల్స్ అంటే పట్టుబడ్డాక వాళ్ళు మా ఇన్స్పిరేషన్ ఈ సినిమానే అని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటిదే ఒక సినిమా దృశ్యం. దృశ్యంలో దాదాపు ఏం జరిగిందో అందరికీ తెలుసు. అలాంటి సంఘటనే ఒకటి ఉత్తరప్రదేశ్లో జరిగింది. ఉత్తరప్రదేశ్లో దృశ్యం సినిమాను తలపించేలా ఓ హత్యోదంతం బయటపడింది. వ్యాపారవేత్త భార్యతో వివాహేతర సంబంధంలో ఉన్న జిమ్ ట్రైనర్ ఆమెను చంపి మృతదేహాన్ని జిల్లా మేజిస్ట్రేట్ క్యాంపు కార్యాలయం సమీపంలో పూడ్చిపెట్టాడు. 4 నెలల వరకు అంతా సవ్యంగా అనిపించినా పోలీసులు కేసును ఛేదించడంతో నిందితుడు శనివారం రాత్రి అరెస్ట్ అయ్యాడు. జిల్లా మేజిస్ట్రేట్ క్యాంప్ కార్యాలయం నివాసం పక్కనే ఉన్న ఆఫీసర్ క్లబ్ సమీపంలో 8 అడుగుల లోతులో గొయ్యి తవ్వి నిందితుడు మృతదేహాన్ని పూడ్చిపెట్టినట్టు పోలీసులు వెల్లడించారు. హత్య చేసింది తానేనని నిందితుడు విమల్ సోని విచారణలో అంగీకరించినట్టు తెలిపారు. మృతి చెందిన మహిళకు సివిల్ లైన్స్కు చెందిన ఏక్తా గుప్తా వయస్సు 32 సంవత్సరాలుగా గుర్తించారు. జూన్ 24న నిందితుడు మహిళ కలిసి నిర్మానుష్య ప్రాంతానికి వెళ్లారు. అక్కడ వారి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. దాంతో విమల్ ఏక్తా మెడపై బలంగా కొట్టడంతో ఆమె మరణించిందని పోలీసులు తెలిపారు. త్వరలో విమల్ వివాహం జరగనుందని, దీనిపై ఏక్తా మనస్తాపానికి గురవడంతో అతడు హత్యకు పాల్పడినట్టు తెలిపారు. ఇది సంగతి. ఇది జిమ్ ట్రైనర్ వీడు విమల్ సోని ఒక వ్యాపారవేత్త భార్యతోటి జిమ్ ట్రైనర్ కాబట్టి ఆమె జిమ్ముకు పోయినట్టున్నది. దాంతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత కొన్ని రోజులు మంచిగా హాయిగా నడిచింది బండి, ఇద్దరు ఎంజాయ్ చేసినారు. తర్వాత వీనికి పెండ్లి కుదిరింది. ఆ పెండ్లి విషయంలో ఏమన్నదో ఏమో దాన్ని చంపి పడేసిండు. ఇది కథ. సో తప్పుకు తప్పు, మళ్ళీ ఇంకో తప్పు, ఆ తప్పును పూర్తి చేయడానికి ఇంకో తప్పు, లాస్ట్కు ఇంకో తప్పు, తర్వాత హత్య, జైలు. చూడండి.